పార్లమెంట్ ఎన్నికల కోసం ప్రధానమంత్రి దేశమంతా తిరుగుతున్న నేపథ్యంలో తెలంగాణలో ఆయన పర్యటన తర్వాత భారతీయ జనతా పార్టీకి ఒక ఊపు వచ్చినట్లుగా అనిపిస్తుంది ఈ విషయం గురించి మనం మాట్లాడదాం మనతో పాటుగా రాజ్య యాదవ్ ఉన్నారు నమస్తే అండి యాదవ్ గారు ఎట్లా ఉంది ప్రధానమంత్రి గారి పర్యటన తర్వాత పోయిన ఎన్నిక ఒక తీరుగా జరిగింది కేసీఆర్ ఉండాల వద్దా దాని పేరు జరిగింది అది అసెంబ్లీ ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలు వద్ద వద్దా దానికైనా జరిగింది ఎవడు ఉండాలని జరగలే ఉండాలనే దానిలే రేవంత్ రెడ్డి తెలివితోనే తను ఉండాలని అనిపించుకున్నాడు అది వేరే ముచ్చట ఇప్పుడు ఎన్నిక ప్రధానమంత్రి వాళ్ళు ఉండాలి అదే ప్రధానమంత్రి గీనే ఉండాలి జనం అనుకునేదే కింది నుంచి మీదనక దనుక కన్యాకుమారి నుంచి కశ్మీర్ కనుక అటక్ నుంచి కటక్ వరకు అనుకునేది వినా ఎవలయంటే ఇప్పుడున్న ప్రధానమంత్రి ఉండాలని ఆయన పేరు విన జరుగుతుంది ఎన్నిక ఆయన ఈడికొచ్చి తిరుగుతాడు కాబట్టి ఆయన పేరు ఒక ఒక లెవెల్గా లేచింది లేచిన క్రమానికి ఈ సూర్ పట్టుకొని ఉన్న బీఆర్ఎస్ ఆ సూరు జారిపోయింది జారిపోయిందా సూర్ పట్టుకున్న బీఆర్ఎస్ సూరు జారిపోయింది ఇంతకంటే ముందుగా మీ ఇంటర్వ్యూలో చెప్పిన నేను శబంలో అది ఈ తలకాయ తీసేసినాక నడుతుంది అది అది ఎక్కువ రోజులు నడవది ఈ ఎన్నికల తదనంతరం పడిపోద్ది అనుకున్నా కానీ ఎన్నికల కంటే ముందు పడిపోయింది అది దానికి ఆశ లేకుండా నేను ఒక్క సీటు కూడా రాదని చెప్పిన ఇదివరకు వరకు ఒక్క సీటు కాదు కదా అర సీటు కూడా రాదు ఎక్కడ డిపాజిట్ రాదు అసలు పోటీ చేయడానికి ఎవరు దొరుకుతలేరు అని ఎవరు మనిషి దొరుకుతలేడు ఎక్కడ డిపాజిట్ రాదు పోటీ చేయడానికి మనిషి దొరికితే నేను మళ్ళొకసారి ఛాలెంజ్ వచ్చి చెప్తాను మెదక్కేడి మెదక్కేడి మొగోడు నువ్వు ప్రతిపక్ష నాయకుని అయితే ఇక్కడికి ఓదలేవైతు అక్కడ ఒక ఎంపీకి గెలిచి ఆ నన్న కాలిపోతే ఆడి ఓదలేవైతు అంటే నీకే ముఖం లేనప్పుడు నీ పార్టీకే మొఖం ఉంటుంది అంటాను నీకే ముఖం లేనప్పుడు నీ పార్టీకి ముఖం ఉంటుంది సొంత జిల్లా సొంత నియోజకవర్గంలో ఏడు ఏడుకేడు గెలిచున్నావు ఒక్కడ తప్ప అన్ని ఆడ అంతే అన్ని అన్ని గెలిచున్నా కాడ తన లేడ కాంగ్రెస్ పార్టీకి ఏదైనా ఉద్యోగ పోయిడ గవర్నమెంట్ వచ్చినందుకు ప్రధా ముఖ్యమంత్రి ఉన్నందుకు కాలువరు ఎక్కువ ఆడిత్తరు కావచ్చు ఆఖరికి సెంటర్ ను విడిచిపెట్టి ఊళ్ళు ఊళ్ళో పట్టుకొని తిరుగుతాడు ఊళ్ళు పట్టుకొని తిరుగుతాడు కదా ప్రధానమంత్రి క్యాండిడేట్ అనే తమందుకు వీలు లేకుండా అయింది కదా ఒక్క రాష్ట్రం కూడా లేదు కదా ఏ రాష్ట్రం కూడా ఆయన యాక్సెప్ట్ చేస్తలేదు అది వచ్చినాయుడు రైట్ అయితే మీరు ఏవైతే తల తగిన బీఆర్ఎస్ నడుస్తుంది అన్నారు ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదా అంటే అది కూడా గతంలో రేవంత్ రెడ్డిని ఎన్నుకున్నారు కారణం ఏంటంటే బీఆర్ఎస్ బీజేపీ కలిసిపోయిందని ఒక చెప్పారు కరెక్ట్ అరెస్ట్ చేసిన తర్వాత అది పోగొట్టుకోగలిగారా మీరు పోగొట్టుకుని కాదు అసలు కొద్దిసేపు తలడి అవైంది కాంగ్రెస్ పార్టీ కొద్దిసేపు ఇందులో నాటకం అనువాదో అదో ఇదో అనవేంది ఆ స్వరం బికిలకు ఉంటాయింది కాంగ్రెస్కే స్వరం బికులకు ఉంటాయి ఏ అయితే చేసి పోయినసారి లబ్ధి పొందిన కాంగ్రెస్ పార్టీ ఈసారి బదనాం చేస్తామని అనుకుంటే వాళ్లకు గొంతుల నుంచి ఇగుదలకి మాట వెళ్ళకుండా అయింది మేం బదనాం పోగొట్టుకుంటూ కాదు ఆనాడు కూడా బదనాం మా మీద వేసి సక్సెస్ అయింది వాళ్ళు ఇవాళ ఎవడు బదనామే వేసినా అయ్యేటట్టు లేదు బదనామం లేదు ఇక లేదు అట్లాంటి పరిస్థితి అయితే లేదు అప్పుడు కూడా మీరు చెప్పారు అరెస్ట్ కాక తప్పదు అని ఖచ్చితంగా చెప్పినండి అరెస్ట్ కాక తప్పదు ఇవాళ అందరు అరెస్ట్ అవుతారు ఇవాళ అందరు కూడా ఇండ్ల తప్పులు చేసిన వాళ్ళు అందరూ అవుతారు ఆ ప్రాజెక్టులు ఎవరు చేసిండు మిగతా కార్డు ఎవడు చేసిండు ఆ కరెంట్ కార్డు ఎవరు చేసిండు ఏ దాంట్లో ఏమేమి చేసిండ్రు ఎన్ని తప్పులు చేసిండ్రు ఆ తప్పులన్నిటి కూడా శిక్ష ఇది వరకు పరిపాలించిన పాలకులు అనుభవించక తప్పదు కాక తప్పదు రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తాయే కేంద్రానికి సంబంధించినటువంటి సంస్థలు చేస్తాయి ఎవరు చేస్తారు రాష్ట్రం చేయకపోతే రాష్ట్రం తప్పుల పడుతుంది ఎన్నుకున్న ప్రభుత్వం తప్పుల పడుతుంది ఎందుకంటే వాళ్ళ తప్పును గురించి మాట్లాడతలేరంటే వీళ్ళు తప్పు చేస్తామని అనుకున్నట్టే కడుపులా వాళ్ళ తప్పు గురించి మాట్లాడే కాదు వీళ్ళ చేతిలో ఉన్న చర్య అంతా తీసుకోవాలి కానప్పుడు కేంద్రం ఎట్లా తయారు ఉంటుంది కేంద్రం అంటే దానికి ఒక సంస్థ ఉన్నది కేంద్రంలో ఈ ఇటువంటి వాళ్ళ అనే వ్యవస్థను నిర్మాణం చేసి పెట్టింది ప్రభుత్వాలు ఏమన్నా ఉండని ఇక్కడ బీజేపీ ప్రభుత్వం తప్పు చేసినా కూడా అనుభవించాల్సింది చాలా సంవత్సరాలు దగ్గరగా చూశారు రాజా యాదవ్ గారు కేసీఆర్ని వారి కుటుంబాన్ని పార్టీని ఎట్లా అనిపిస్తుంది మీకు ఇంత తొందరగా అది దిగజారుతుంటే కానీ ఒక రకంగా ఆయనే కానీ ఆయన కుటుంబ సభ్యులు కానీ ఎట్లా కలిసి ఉన్నారో నాకు తెలియదు కానీ మేము అట్లా లేము బాధే అనిపిస్తుంది బాధ కూడా అనిపిస్తుంది అంటే మేము అట్లా లేము కానీ గింత కుట్ర గింత కుతంత్రం గింత దోపిడి గింత దరిద్రం బుద్ధి ఉంటుంది అని అయితే అనుకోలే అన్నాడు గింత దరిద్రం బుద్ధి ఉంటుంది అని అనుకోలేదు ఎవరికి కేసీఆర్ కానీ కేసీఆర్ కుటుంబ సభ్యులకు కానీ గింత ఉండాల్సిన అవసరం కూడా లేదు ఎందుకంటే ఎంత చరిత్ర ఈ చరిత్ర అంతా పాడైపోయా కేసీఆర్కు ఎంత చరిత్ర ఉండవు తెలంగాణ తెచ్చిన ఒక హీరోగా ఆయనకు ఒక ఒక పేరున్నది ఆ పేరైతే మస్క పారిపోయింది కదా తెలంగాణ బాపు అని మస్క బారిపోయింది కదా అది అనబుద్ధి అవుతుందా ఏవనికన్నా ఆయన కూడా జైలు వేయండి అనుకో చూడబుద్ధి అవుతుందా ఏవనికన్నా ఇప్పుడే పోయే సంఖ్య తగ్గిపోయాయి సానుభూతి రాదంటారా ఈ ఆ కుటుంబానికి రాదు ఆ కుటుంబానికి ఎవరు పోయినా రాదు రేపు అందరు సభ్యులను అందరినీ జైలు పోయే పరిస్థితి వచ్చినా కూడా వాళ్ళని చూడ చూస్తానికి ములాఖాత్ పెడతాడు ఎవడన్నా ములాఖాత్ పెడతాడు సొంత నేను చాలా చాలా మంది చాలా మందిని దగ్గర ఉన్నోలతో మాట్లాడినా మాట్లాడుతూనే ఉన్నా కానీ వాళ్ళు మాట్లాడటానికి కూడా ఇంకా ముందు ఆడతాను వరకు అది ఇప్పుడే ఎవరు వన్ బై వన్ బయట ఎవరు ఉండరు కాకుండా ఎమ్మడు ఎవరు ఉండరు కాకుండా అంటే మీ పోటీ కాంగ్రెస్ పార్టీ అయినా ఇప్పుడున్నదంటే కాంగ్రెస్ కాంగ్రెస్సే కానీ కాంగ్రెస్కున్న డిస్అడ్వాంటేజ్ ఒకటి ఉన్నది ఏంటంటే వాళ్ళకి ప్రధానమంత్రి క్యాండిడేట్ సూటబుల్ క్యాండిడేట్ కాదు ఏం చెప్పినా చెప్పలేరు ఎక్కడన్నా మా పార్టీ క్యాండిడేట్ వీకుండి మాకు అంటే మా ఎంత చెప్పినా ఎంత చెప్పినా కూడా ఈయన లేచట్ లేదు కదా అనుకునే కాడ ఏమైనా కాంగ్రెస్ రిజల్ట్ ఆలోచించాలి తప్ప మాకు డజన్టీ సీట్లకైతే తగ్గేటువంటి సమస్యలే గిరి గురించి అయితే నెంబర్ వన్ ఉన్నది కూడా ప్రధానమంత్రి ర్యాలీ గురించి చెప్తున్నారు ప్రధానమంత్రి ఎన్నుకున్నాడు దాన్ని ఎందుకో ప్రధానమంత్రి నిన్న కాక మొన్న కరీంనగర్ పోయిన సభలో కూడా మాట్లాడి ప్రధానమంత్రి ఆయన మొట్టమొల్ ఎందుకంటే వాళ్ళు అనేక బహిరంగ సభలు చూసి చూసి ఉంటారు కదా ర్యాలీలు చూస్తారు బహిరంగ సభలు చూస్తారు ఇవన్నీ చూసి చూసి ఉంటారు కాబట్టి ఆ జనంలో ఉండేటువంటి ఫోకస్ జనంలో ఉండే ఫోకస్ ఆ ఫోకస్ చూసి వీళ్ళు ఎంత మట్టుకు అయితే అరేంజ్ చేసిండో అరేంజ్ చేసింది వేరు జనం వచ్చింది వేరు నేను కూడా విన్నా ఆ రోజు ఇక్కడనే ఉన్నా ఎందుకని నేను వేరే మీటింగ్లో ఉన్నా ఆ ర్యాలీకి కూడా పోలే నేను నేను వేరే మీటింగ్ అరేంజ్మెంట్ కోసం మళ్ళీ రోజు రాయందని అన విలువాలి అనేటువంటి దానికోసం ఉన్నా కానీ ఆనాడు టీఆర్ చూసిన తర్వాత ఏమంటారు రాజేంద్ర గారు గెలిపట్ల మీ అభిప్రాయం ఒకటే కు ఆనాడు వెన్నుదన్నుగా ఉన్నటువంటి జనం అంతా ఇవాళ ఈటల రాజేందర్ రెడ్డి లీడర్షిప్ కూడా అంటే టోటల్ తెలంగాణ లీడర్షిప్ టీఆర్ఎస్లో పనిచేసిన లీడర్షిప్ కూడా మీ ద్వారా నేను విజ్ఞప్తి కూడా చెప్తాను ఒక సీనియర్గా అనేక మందితోని కలిసి ఉన్న ఒక దారి ఉన్న దారి అయితే ఉన్నది కేసీఆర్ అని తోడు తప్పు చేసిండు పొరపాటు చేసిండు రాజేంద్ర అలాంటి వాళ్ళను పోగొట్టుకున్నాడు ఆయన కుటుంబ సభ్యులకు దోషిపెట్టేటువంటి కార్యక్రమం ఏదైతే ఉన్నదో అది పొరపాటు చేసిండు కానీ మీరు నిజాయితీగా కష్టపడ్డ కార్యకర్తలకు ఒక దారి ఉన్నది ఇక్కడ ఒక లీడర్ ఉన్నాడు మనకు ఆ లీడర్ను మనం అందరం కలిసి కాపాడుకుందామని మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా వాళ్ళకు కూడా అటువంటి ఆలోచన ఉన్నదని మనకు అనిపిస్తాను భారతీయ జనతా పార్టీ మంచి అవకాశాలు ఇస్తుందా గెలిస్తే ఈటల రాజేందర్ కేంద్రంలో ఖచ్చితంగా ఇస్తుంది ఎందుకంటే నీకు భారతీయ జనతా ఏ పార్టీకైనా కొంత వ్యవస్థలో నేను ముందడి పోవాలనేటువంటి ఆలోచన లీడర్లకు ఉన్నప్పుడు సహజం కానీ పైనున్న లీడర్షిప్ ఏదైతే ఉన్నదో ఎవరిని తీసుకొస్తే ఈ పార్టీ మనగలుగుతుంది పది కాలాల పార్టీ ఇలా ఉండగలుగుతుంది ఎవరి నాయకత్వంలో పనిచేయగలుగుతుంది అనేటువంటి ఆలోచన పై నాయకత్వానికి ఉన్నది కాబట్టి ఈటల రాజేందర్ గారి కాన్స్టెన్సీలో ఎంతమంది పోటీ ఉన్నా కూడా ఆయనకి ఇచ్చే ప్రాధాన్యతను చూసి నిజంగా రాజేందర్ గారికి ఆ ప్రాధాన్యత ఉంటుంది నాకు అనిపిస్తూ ఉన్నది ఎందుకంటే నేను బీజేపీని అంతకంటే ముందుగాలా చూసినోడి టీఆర్ఎస్ను చూసినోడిని టిఆర్ఎస్ను వాడిని బీజేపీలో ఉండే ఇప్పుడు పోటీ వాతావరణాన్ని కూడా చూస్తోంది కళ్ళార చూస్తాను కానీ ఖచ్చితంగా ఈటల రాజేందర్ గారికి ఉండే ప్రాధాన్యత ఉంటుంది ఇవాళ తెలంగాణ ప్రాంతంలో ఉండే టీఆర్ఎస్ నాయకత్వం అంతా కూడా ఇటలా కోసం ఎదురు చూస్తారు అంటే భవిష్యత్ కాంగ్రెస్ తర్వాత ఈ రాష్ట్రంలో ఏ పార్టీలు ఉంటాయంటారు బీజేపీ ఉంటుంది బీఆర్ఎస్ అనేది ఇక లేదు మొత్తం బీఆర్ఎస్ అనేది తెలంగాణ ఈ ఇప్పుడు ఇప్పుడు ఈ ఎన్నికల కంటే ముందే దాని దాని రంగేందో తెలుస్తది ఎన్నికల తర్వాత అయితే దాన్ని ఊసే ఉండదు ఓకే ఎన్ని సీట్లు గెలుస్తారు అనుకుంటున్నారు రాజేంద్ర గారు నేను అంటాను డజన్ పైనే గెలుతారు డజన్ అయితే డజన్ పైనే గెలుతుంది తప్ప తగ్గదు ఇదంతా మోదీ గారి హే అనుకోవాలా నంబర్ వన్ మోదీ నెంబర్ టూ ఓటర్ ఓడిపోవాలనే అనుకోడు ఇక్కడ చైతన్యవంతమైన ఓటరు వేసే ఓటు గెలవాలి నేను వేసే ఓటు ఆయనే ముఖ్యమంత్రి కావాలి ఏ ఆ పార్టీ ముఖ్యమంత్రి కావాలి లేకపోతే నేను ఏదైతే ఓటు వేస్తానో ఆ ఓటు ఆయనే ప్రధానమంత్రి కావాలి నేను ఓటు వేస్తే ఆయన గెలవాలి ఈయన గెలిచే పార్టీ ఏదైతే ఉన్నదో అక్కడ ప్రధానమంత్రి కావాలి అట్లా ఆ లైన్లో ఆలోచిస్తుంది ఇక్కడ పాంబరజనమే ఇంకొక చివరి క్వశ్చన్ వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే అవకాశం ఉంది అట్లాంటి వ్యక్తుల కోసమే కాంగ్రెస్ పార్టీ వెతుకుతుందంటూ ఈటల ఆయన పదే పదే చెప్తూ ఉన్నారు దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి అంటే కాంగ్రెస్ పార్టీకి పైసలు పెడితే అవుతుందని అనుకుంటాను భ్రమ అది భ్రమ పైసలు పెడితే ఎన్నిక కాదు పార్లమెంట్ ఎన్నిక పైసలు పెడితే కాదు వాతావరణ నిర్మాణమే వాతావరణ నిర్మాణం కోసం మాత్రం పైసలు ఖర్చు అవుతాయి అది పైసలు ఖర్చు కావు అని అంటే కూడా తప్పే వాతావరణ నిర్మాణమే కానీ పైసలు పైసలు పెడతాం పైసలు కావాలి ఇది ఈ సందర్భంలో పైసలు కూడా వెతుక్కుంటేందని వాళ్ళు అనుకుంటున్నారు సహజ సిద్ధంగా అదైతే కరెక్ట్ కాదు వాళ్ళ ఆలోచన అయితే కరెక్ట్గా థ్యాంక్ యూ సో మచ్ అండి దేశంలో చార్సో పార్ అంటుంటే తెలంగాణలో భారాసే ఎక్కువ అంటూ రాజా యాదవ్ గారు కావచ్చు అమిత్ షా గారు కావచ్చు ఈటెల రాజేందర్ కావచ్చు మా పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చెప్తున్న నేపథ్యంలో ఇప్పటికే మోదీ మూడు సమావేశాల తర్వాత భారతీయ జనతా పార్టీకి అయితే ఒక ఊపు కనిపిస్తున్న నేపథ్యంలో ఇంకొక అరవై రోజుల సమయం ఉంది మరి అప్పటి వరకు ఓటరు ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి